పచ్చటి అడవుల్లో నెత్తుటి పోరు, 29 మంది మావోలు ఒకేసారి మృతి. ఛత్తీస్గఢ్ అడవుల్లో భారీ ఎన్కౌంటర్, 18 మంది మృతదేహాల గుర్తింపు. ఒక ఇన్స్పెక్టర్తో పాటు ముగ్గురు జవాన్లకు తీవ్ర గాయాలు. ఉక్కిరిబిక్కిరిమంటున్న గిరిజన పల్లెలు. సో ఛత్తీస్గఢ్లోని పోలీసులు మావోల మధ్య చంపుడు పందెం రోజు రోజుకు హెచ్చరిల్లిపోతుంది. రక్తపు బాకీ ఇక్కడ తీర్చుకునేందుకు ఒకరిపై మరొకరు ఆధిపత్య పోరును అయితే కొనసాగిస్తున్నారు. తాజాగా కాంకేర్ జిల్లాలో మరో భారీ ఎన్కౌంటర్ అయితే జరిగింది. ఈ దుర్ఘటనలో సుమారు 29 మంది పైగా మావోలు అయితే చనిపోయారు. ఒక పోలీస్ ఇన్స్పెక్టర్, ముగ్గురు జవాన్లకు తీవ్ర గాయాలైనట్లు కూడా తెలుస్తుంది. కాగా రాత్రి 18 మంది మావోయిస్టుల మృతదేహాలను కూడా గుర్తించారన్నమాట. కాంకేర్ జిల్లా చోటే బైదియా పోలీస్ స్టేషన్ పరిధిలోని కల్చర్ అడవుల్లో గల మాద్ ప్రాంతాల్లో మావోయిస్టులు ఉన్నారన్న పక్కా సమాచారంతో పోలీసులు అయితే భారీ బలగాలతో ఆ ప్రాంతానికి అయితే కూంబింగ్కి వెళ్ళినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో ఇరు వర్గాలు తుపాకీ మారులతో తలపడ్డాయి. ఒకరిపై మరొకరు కాల్చుకున్నారు. మరో మావోయిస్టులు సుమారు 29 మంది అయితే మృత్యువాత పడినట్లయితే తెలుస్తుంది. పోలీసులకు మావోయిస్టులకు మధ్య భీకర యుద్ధం గంటల పాటు అయితే కొనసాగింది. ఒక బిఎస్ఎఫ్ పోలీస్ ఇన్స్పెక్టర్తో పాటు ముగ్గురు జవాన్లకు కూడా గాయమైనట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే సో రాత్రి రాత్రి మొత్తం పచ్చటి అడవిలో నెత్తుడి పోరు అయితే జరిగింది. ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.